Praise Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 4వ వచనం. ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise Lord. Shalom, Maranatha. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువులోని బంధువులారా, అంటే ఆత్మ బంధువులారా, ప్రభు చేత ప్రేమించబడిన వారులారా, ఆత్మీయ స్నేహితులారా, ఇలా రకరకాల పేర్లతో పిలవచ్చు, పిలవబడవచ్చు. నాతోటి క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒకే పరువు పందెంలో నాతో పాటు పరిగెడుతున్న వారులారా, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూస్తున్న వారులారా, సిలువ సైనికులారా, స్తోత్రం. క్రీస్తు కార్యకర్తలారా, దేవుని స్తోత్రం. క్రీస్తు శిష్యులారా, పరిశుద్ధులారా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనల్ని ఎన్ని విధాలుగా దేవుడు పిలుస్తున్నాడో చూడండి. నా ప్రియమైన వారులారా, నా ప్రియ జనాంగమా, స్తోత్రం. నా కుమారులారా, నా కుమార్తెలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు, నేను, మనమందరం ప్రత్యేకమైన వాళ్ళం. ఏదో మోటివేషన్ కోసం చెప్తున్న మాటలు కాదు ఇవి. బైబిల్ చెప్తున్న వాస్తవం అది. బైబిల్ చెప్తున్న వాస్తవం కొన్నిసార్లు మోటివేషన్ చేస్తుంది మనల్ని. దీన్ని కేవలం మోటివేషనల్ పర్పస్ కోసం వాడుకునే వాళ్ళు ఉన్నారు.
కొంతమంది ఇచ్చే ప్రసంగాలు మొత్తం మోటివేషనల్గా ఉంటాయి. నువ్వు వచ్చి ఇచ్చే, అది సాధించు, ఇది సాధించు, అలా దూసుకెళ్ళు, ఇలా దూసుకెళ్ళు, అలా ముందుకెళ్ళు, అలా ఆగిపోకు, ఇవన్నీ మంచిది, తప్పేం లేదు. కానీ ఒక దేవుని సేవకునిగా కేవలం మోటివేషన్ అనే దాని మీద దృష్టి పెట్టడం లేదు. మినిస్ట్రేషన్, మినిస్ట్రీలో వాళ్ళకు ఒక ఇన్వాల్వ్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేయడం. స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటివి ఉంటాయి. కనుక ఒకవేళ మీరు మోటివేట్ అయ్యారా దేవునికి స్తోత్రం, మోటివేట్ కాలేదా నో ప్రాబ్లం. పరిశుద్ధాత్మ తన దాసుని ద్వారా పలికించేటువంటి మాటల్ని మీరు వింటూ ఉన్నప్పుడు, నా మాటలని కాకుండా, మనుషుని మాటలని కాకుండా, ఎవరో ప్రసంగికుని మాటలని కాకుండా, స్తోత్రం, దేవుని మాటలుగా వీటిని భావించండి. ఎవరు ప్రసంగం చేసినా ఇది దేవుని మాటలు అన్నట్టుగా భావించండి. అలాగని దుర్బోధకుల మాటలు కూడా దేవుని మాటలుగా భావించాల్సిన అవసరం లేదు. వివేచిస్తూ, వివేచనాత్మకంగా మీరు వింటూ దాన్ని వినియోగించుకోండి విన్నట్టు వాటిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మరొక పర్యాయం మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒక మాట కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం, స్తోత్రం, 1వ వచనం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు. ఏంటంటే మనము దేవుని పిల్లలమని పిలువబడాలి. దేవుని పిల్లలం అయ్యామని కాదు, దేవుని పిల్లలం అయ్యాం, దేవుని పిల్లలం అయ్యాం కాబట్టి దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించను. చూడండి, దేవుని పిల్లలు అంటున్నప్పుడు, దేవుని బిడ్డలు అన్నప్పుడు దేవునికి వాళ్ళకి సంబంధం ఉంది. దేవుడు వాళ్ళని ప్రేమిస్తున్నాడు, వాళ్ళు దేవుని ప్రేమిస్తున్నారు. మనము దేవుని పిల్లలమే, నో డౌట్, కన్ఫర్మేషన్, ఓ నిశ్చయిత, ఆత్మలో నిశ్చయిత, ఆత్మ మన ఆత్మతో చెప్తున్న సాక్ష్యం ఇదే. మనము దేవుని పిల్లలమే, దేవుని బిడ్డలమే, దేవుని పిల్లలయ్యే అధికారం పొందిన వాళ్ళమే. ఆయన నామములో విశ్వసించడాన్ని బట్టి, ఆయన అంగీకరించడాన్ని బట్టి మనం దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం మనల్ని ఎరగదు. అతను ఎవరో మాకు తెలియదండి, వాళ్ళు ఎవరో మాకు తెలియదండి అని అంటుంది. ఏలైనగా అది ఆయనను ఎరుగలేదు. నాటి సమాజం, నేటి సమాజం, యేసు తెలుసు అన్న వాళ్ళు ఇంచుమించు 90%, 95% మంది ఉండొచ్చు. యేసు అనే వ్యక్తి లేడండి అనే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. యేసు అంటా ఉన్నాడట అని మాట్లాడగలిగే వాళ్ళు ఉండొచ్చు. కానీ లోకము ఆయన్ని ఎరగలేదు. యేసుని ఎరగనటువంటి లోకం యేసు బిడ్డల్ని ఏమెరుగుతుంది? మీ తండ్రే మాకు తెలియదు, మీరు ఎలా పరిచయం అవుతారు, ఎలా తెలుసుకుంటారు, మీ గురించి మేము ఎలా తెలుసుకునే అవకాశం ఉంటుంది?
కదా. స్తోత్రం. ఏలైనగా అది ఆయనను ఎరుగలేదు, ఎరగాలని ప్రయత్నం చేయలేదు. ఎరిగిన వాళ్ళతోనే సంతృప్తిగా ఉన్నారు కనుక ఈ ప్రత్యేకమైన వ్యక్తిని ఎరగాలని వాళ్ళు ఏమి ప్రయత్నం చేయలేదు. ప్రియులారా, మనం ఎప్పుడు దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. మనము దేవుని పిల్లలమనే పోస్టు మనం క్యాన్సిల్ చేసి దేవుని పిల్లలు అనేటువంటి ఆ ధన్యతను మనలోంచి తొలగించబడుతుందని కాదు దీని అర్థం. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు, యేసు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగా మనం ఆయన్ను చూతుము కనుక ఆయన్ను పోలి ఉందుమని ఎరుగుదుము. పిల్లలకి కొన్నిసార్లు పోలికలు ఉండొచ్చు, పోలికలు లేకపోవచ్చు, ఫిజికల్ పోలికలు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు చేసేటువంటి పనుల దృష్ట్యా, వాళ్ళ మాటల దృష్ట్యా పోలికలు ఉండొచ్చు. మనం ఒకరోజు పోలిక కలిగిన స్థితిలోకి వచ్చేస్తాం. మనం పిల్లలమే, దేవుని పిల్లలమే. I'm a child of God, మీరేమని అనుకోండి. You are a child of God, మీరేమని అనుకోండి. లోకం ఏమనుకున్నా పర్లేదు, we are children of God. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, నిన్నటి ఎపిసోడ్లో మనం శ్రమల తర్వాత ఏమైనా జరుగుతుందా, శ్రమలు విత్తబడిన తర్వాత ఏమైనా జరుగుతుందా? శ్రమల తర్వాత ఏదైనా జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. శ్రమల తర్వాత యేసుకు జరిగిన 4 విషయాలు. ఒకటి పునరుత్థానమని, రెండోది ఆయనకు పర్వత అనుభవం అని, ఏదో పర్వతానికి వెళ్ళాడని కాదు అర్థం. గలిలయలోని కొండ మీదకి వచ్చాడు, అది గొప్ప సంగతి అని కాదు నా మాటలకు ఉద్దేశం. గలిలయలోని కొండ మీదకి వెళ్ళడం కన్నా ఆయనకు జరిగిన విషయం ఏంటి? తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవడం అనేది ఇంకా గొప్ప సంగతి కాదా? అది కూడా సియోను పర్వతము, సియోను అనబడిన చోటు, పరలోకములోని ఒక చోటు, ఓ ప్రత్యేకమైన చోటు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఏదో కొండల మీదకి ఎక్కొచ్చు, ఏదో కొండల మీద కూర్చోవచ్చు. మోషే కొండ కొప్పుని వెళ్ళాడు, అదే పెద్ద గొప్ప విషయమేం కాదు. కానీ దేవుడు రమ్మన్నాడు, కలుసుకున్నాడు. కానీ అక్కడ అతడు 10 ఆజ్ఞలని రాతి పలకల్ని, 2 రాతి పలకల్లో దేవుని రాత కలిగినటువంటి ఆజ్ఞలను తాను కలిగి ఉన్నాడు. అది గొప్ప సంగతి. ఖాళీ రాతి పలకలతో వెళ్ళాడు, ఆజ్ఞలు కలిగిన రాతి పలకలతో తిరిగి వచ్చాడు. మనల్ని దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు, ఒక పర్వతం మీద ఉంచుతాడు.
ప్రపంచమంతా మునిగిపోయినప్పుడు ఓడ పైకి తేలి ఓడ అరారాతు పర్వతం మీద లేచింది. ఎత్తైన పర్వతాలన్నీ మునిగిపోయినాయి. ఆ పర్వతాల కన్నా ఎత్తైనటువంటి ఓ పర్వతం మీద నిలబడింది. స్తోత్రం. ఇప్పుడు ఆ పర్వతం మీద నుంచి, ఓడలో నుంచి ఆ పర్వతం మీద నుంచి దిగి కిందకి రావాలి. అక్కడక్కడ ఉండాలనుకుంటే వాళ్ళు ఉండొచ్చు. ఇక ఓడలో ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఉంటే ఉన్నారేమో. ఇక జంతువులన్నిటికీ తగినటువంటి అట్మాస్ఫియర్ అది చాలదు, ఇక బయటకు వచ్చేసేయాలి. ఈ సంవత్సరం రోజు ఇంచుమించు మోర్ దాన్ 1 year ఆ ఓడలో గడిపిన తర్వాత వాళ్ళు ఎంత స్వేచ్ఛను పోగొట్టుకున్నారో వారు అర్థం చేసుకుని వాళ్ళ కిందకి దిగి వచ్చారు. ఒక లిమిటెడ్ స్పేస్లో నుంచి అన్లిమిటెడ్ స్పేస్లోకి వచ్చేసారు వాళ్ళు. సరే, ఆ మనుషులైనా జంతువులైనా. ఏనుగుని ఎంతకాలము లేకపోతే పెద్ద క్రూర జంతువులను ఎంతకాలం బంధించి ఉంచగలం? మెల్లగా ఒకటోటి వాటి వాటి తలుపులు, వాటి వాటి డోర్స్ తెరవబడినప్పుడు అవి మెల్లగా బయటకు వచ్చేసాయి, అవి వెళ్ళిపోయాయి బయటికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్నిటికన్నా ముందు పక్షులు, తర్వాత మూడో అంతస్తులో ఉన్నవి, తర్వాత రెండో అంతస్తులో ఉన్నవి, తర్వాత ఈ చతుష్పాద జంతువులు, పాకు పురుగులు, మరి ఓడలోంచి అన్నీ బయటకు వచ్చేసాయి. ఓడలోనో ఒకటి రెండు మిగిలి ఉండొచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ఒకవేళ ఇప్పుడు అవి శిథిలావస్థలో లేకపోతే ఏమంటారు ఆ శీతల పరిస్థితుల మధ్యలో గడ్డగట్టి ఘనీభవించి ఉండొచ్చు. పర్వతం మీద ఉంచాడు ప్రభు. శ్రమల తర్వాత, ప్రళయం తర్వాత నిన్ను పర్వతం మీద ఉంచాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. ప్రజలు ఎవరైనా సరే ప్రళయం తర్వాత పర్వతం మీద ఉంచాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. మూడోది వారసత్వాన్ని పొందడం. ఏం వారసత్వం? అదే స్వాస్థ్యం. ఏం స్వాస్థ్యం? ఎవరికండి స్వాస్థ్యం? కుమారుడు కాని వానికి కాదు స్వాస్థ్యం, కుమారునికే స్వాస్థ్యం. స్తోత్రం, హల్లెలూయా. ఓ తండ్రి సంపాదించింది, మా నాన్నగారు సంపాదించింది, మా ముగ్గురికి పంచిపెట్టాడు ఆయన. నాకు, మా తమ్ముడికి, మా చెల్లికి పంచిపెట్టాడు. మేమెంత ఉదారవాద స్వభావం కలిగి ఉన్నప్పటికీ కూడా పక్కన వాళ్ళకి కూడా ఒక షేర్ ఇవ్వండి అని అన్నా వాళ్ళైనా ఒప్పుకోరు. అదెట్టుకు ఇస్తామండి, ఇది మీకే. వాళ్ళు బిడ్డలు లాంటి వాళ్ళు కావచ్చు, మీరు బిడ్డలు. బిడ్డలకి బిడ్డలు లాంటి వాళ్ళకి తేడా లేదా? మనము దేవుని బిడ్డలు లాంటి వాళ్ళం కాదు, దేవుని బిడ్డలమే. ఆయన దేవుడు లాంటి వాడు కాదు, ఆయన దేవుడే. ఆయన దేవుడు, మనము దేవుని బిడ్డలం. ఆయన దేవుడు లాంటి వాడు కాదు, మనము దేవుని బిడ్డలు లాంటి వాళ్ళం కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మూడోది వారసత్వం పొందాడు. అంటే ఏంటిది? ఇశ్రాయేలు ప్రజలు పొందిన పాలు తేనెలు ప్రవహించే దేశం కన్నా శ్రేష్టమైన స్థలం, వాడబారనిది, అక్షయమైనది కాదా?
వాడబారదు. అది వాడిపోదు, క్షయించిపోయేది కాదు. అది నిర్మలమైనది, స్వచ్ఛమైనది. అబ్బో, దాని గురించి చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు. అటువంటి స్వాస్థ్యము దేవుడు మనకు పరలోకమందు ఉంచాడు. మహిమ కలిగినటువంటి స్వాస్థ్యం. నాలుగోదిగా సింహాసనపు అనుభవం తన కుమారుడికి ఇచ్చాడు. కుమారులకు ఆయన సింహాసనం ఇవ్వాలి, అధికారం ఇవ్వాలనుకుంటున్నాడు. కుమారులు దాసులని కాదు, వాళ్ళు దాసత్వం నుంచి బయటకు వచ్చేసారు, కుమారులు అయ్యారు. కుమారులు అయినప్పుడు అధికారం కావాలి. అధికారము ఎప్పుడు వస్తుంది? అధికారం కలిగిన వాడు ఆపాదిస్తేనే ఇచ్చేదే అధికారం. మనం ఊహించుకొని మనం చేసేది కాదు అధికారం. అధికారం కలిగిన వాడు, ఇదిగో నీకు అనుమతిస్తున్నావు, దాన్ని చేసుకో, ఆ ఊరు చేసుకో, ఈ ఊరు చేసుకో, ఆ ఊర్లో ఉండు, ఈ ఊర్లో ఉండు, లేకపోతే ఆ సింహాసనం మీద కూర్చో, ఆ సీట్లో కూర్చో, ఈ సీట్లో కూర్చో అని చెప్పడం. సరే, వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. ఈ సమయం మనం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 4వ వచనం, Book of Acts 1st chapter verse 4. స్తోత్రం.
ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
Jesus instructed them, వారికి ఉపదేశించాడండి. ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను. ఇక్కడేమో instructions, don't leave Jerusalem. ఒకవేళ యెరూషలేం విడిచిపెట్టాలని ఆలోచన ఉన్నారేమో, ఆలోచన విడిచిపెట్టండి. Stay in Jerusalem. Jerusalem ఏదో పరిశుద్ధ భూమి కాబట్టి యెరూషలేములో ఉండదని కాదు. యెరూషలేమును ఉద్దేశించి అది పరిశుద్ధ భూమే కనుక మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడే సేవ చేయాలి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళకూడదు. అందరూ అక్కడి నుంచి వేరు వేరు ప్రదేశాల నుంచి ఇక్కడికి రావాలి, కానీ ఇక్కడి నుంచి మీరు వెళ్ళడానికి వీలు లేదని ప్రభు చెప్పలేదు. మీరు సర్వలోకానికి వెళ్ళండి. ప్రతి స్థలము ప్రజలు పరిశుద్ధపరచబడితే పరిశుద్ధ స్థలముగా మారుతుంది. వాళ్ళు అపవిత్రులుగా ఉంటే అది అపవిత్రమైన భూమిగానే, రక్తపు భూమిగాను, అకల్దమాగా ఉంటుంది. ప్రపంచమంతా పరిశుద్ధ భూమి కాదు, రక్తపు భూమిలాగుంది. ఎవరో ఒక రక్తం చేత, ఏదో ఒక యుద్ధం ద్వారా తడిచిన నేల ఇదంతా. But wait here, hello, stay in Jerusalem. యెరూషలేములోనే ఉండండి. ఎందుకు? Until you receive the gift I have told about you. నేను మీకు ఒక గిఫ్ట్ గురించి చెప్పాను చూసారా, ఒక బహుమతి గురించి చెప్పాను చూడండి, ఒక దానం గురించి, ఒక వరం గురించి చెప్పాను చూడండి. దేనికి ఏమిస్తాడబ్బా? ఏంటి పరిశుద్ధాత్మ అనుభవం అంటే ఏంటో మీరు అనుకుంటున్నారు చూసారా? Wait here until you receive the gift I told about, the gift Father has promised.
నా తండ్రి వాగ్దానం చేసింది. నా తండ్రి వాగ్దానం చేసింది మీకు చెప్పానండి. యేసు వాగ్దానం చేశాడు, యేసు వాగ్దానాన్ని గుర్తు చేశాడు, తండ్రి వాగ్దానం చేశాడు. తండ్రి వాగ్దానాన్ని తండ్రి వాగ్దానంగానే తనయుడు చెప్పాడు. స్తోత్రం, హల్లెలూయా. మీరు దానికోసం కనిపెట్టుకొని ఉండండి స్వామి, అంతవరకే. కానీ యోర్దాన్ నదిలోకి వెళ్ళి మునగాలి అనే ఉద్దేశంతోనూ, లేదా బెతెస్దా కోనేరుకి వెళ్ళి చూడాలి అనే ఉద్దేశంతోనూ వీటి కోసం కాదు. మీరు ఒక టూరిస్టులుగా ఉండే ఉద్దేశంతో కాదు, మీరు శక్తిని నింపుకోవాలి అనే ఉద్దేశంతో మీరు ఇక్కడే ఉండండి. యెరూషలేములో దేవాలయం ఉంది కాబట్టి మీరు ఉండి ఇక్కడే ఉండండి అని కాదు. దేవాలయం ఉన్నా లేకపోయినా దేవాలయం లేని స్థలంలో కూడా మీరు ఉండొచ్చు. మీరు యెరూషలేములో ఉండాలి, శక్తి మీరు ఇక్కడ పొందుకోవాలి. ఇక్కడ పొందుకొని ఆ శక్తిని ప్రపంచానికి పరిచయం చేయాలి. ప్రపంచమంతా శక్తి కలిగిన వాళ్ళని మీరు తయారు చేయాలి. అది యేసు యొక్క శక్తి. It's a power of Jesus, power of Holy Spirit. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. 1వ అధ్యాయం 4వ వచనం.
ఆయన వారిని ఒకసారి కలుసుకొని
వారిని ఒకసారి కలుసుకొని, వారిని అంటే ఎవరిని? ఏర్పరచుకొనిన అపోస్తలులను. వారిని అంటే ఎవరిని అని మనం కొద్దిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం ఆధారంగా ఆలోచిస్తే సుమారు 500 మందికి పైగా ఎక్కువైన వారిని, అనగా ఈ 12 మందినే కాక ఇంకో 58 మంది, అనగా మిస్ అయిపోయినటువంటి 58 మందికి బదులుగా కొత్త వాళ్లే కాక, అంటే ఇంకా ఎక్స్ట్రాగా 430 మందికి పైగా, స్తోత్రం, వారిని కలుసుకొని, అనగా శిష్యుల మాటలు లేదు, రండి కొండదాకా రండి, ఆయన వెళ్ళిపోతానంటున్నాడు, ఆయన రమ్మంటున్నాడు, లాస్ట్ అంటున్నాడు, 10 సార్లు ప్రత్యక్షం అని 11వసారి ఇక నెక్స్ట్ ప్రత్యక్షం అవుతాడో లేదో అని వాళ్ళందరూ ఒక మంచి గ్యాదరింగ్ అయింది. 500 అంటే పెద్ద ఎక్కువ సంఖ్య ఏం కాదు, అదే సమయంలో 500 అంటే ఎక్కువే. 12, 3 లేకపోతే ఇలా పడిపోయినటువంటి నంబర్ ఒక 500 మంది దాకా వచ్చింది. 40 రోజుల పరిచర్య ఫలితంగా 500 ఆత్మలు అక్కడ నిలిచాయి అని అర్థం చేసుకోవచ్చు. యేసు ప్రభు యొక్క 40 రోజుల మినిస్ట్రీ వ్యర్థం కాలేదు. యేసు ప్రభు యొక్క 3.5 సంవత్సరాల మినిస్ట్రీ వ్యర్థం కాలేదు. స్తోత్రం, హల్లెలూయా. అనగా యేసు ప్రభు యొక్క 3.5 సంవత్సరం అంటే 36 1 6 42 నెలల పరిచర్య. 42, ఇది ఒక 40 వేసుకోండి, అంటే 43 నెలలు మరియు 10 రోజుల పరిచర్య. 43 నెలలు మరియు 10 రోజుల పరిచర్య ఫలితంగా అనగా పోస్ట్ రిజరక్షన్ మినిస్ట్రీ పరిచర్య, ప్రీ రిజరక్షన్ మినిస్ట్రీ పరిచర్య, ఈ రెండింటి ఫలితాన్ని బట్టి వచ్చినటువంటి వాళ్ళు. సరే, ఆయన వారిని కలుసుకొని,
ఈ విధంగా ఆజ్ఞాపించాడు, యెరూషలేము పట్టణాన్ని వదిలి వెళ్ళకండి,
No no, don't leave Jerusalem.
నా తండ్రి వాగ్దానం చేసిన వరం కోసం కాచుకొని ఉండండి. దాని గురించి నేను మీకు ఇదివరకే చెప్పాను.
దాని గురించి నేను మీకు ఇదివరకే చెప్పాను, మీకు గుర్తుందో లేదో మరి. Once again I remind you about what? నా తండ్రి ఇంట్లో అనేక నివాస స్థలాలు ఉన్నాయి, దాని గురించి కాదు నేను చెప్పింది. నా తండ్రి ఇంట్లో నేను వెళ్ళి కూర్చోబోయే సింహాసనం గురించి కాదు నేను మాట్లాడింది. I'm speaking about the gift. తండ్రి వాగ్దానము చేసినటువంటి ఆత్మ. మన టైటిల్ తండ్రి సంగతులు, the things of the Father. యేసు సంగతులు ఉన్నాయి, పరిశుద్ధాత్మ సంగతులు ఉన్నాయి, విడివిడిగా మనం ఆలోచించుకోవచ్చు. తండ్రి యొక్క సంగతులు ఏంటి? తండ్రికి సంగతులు లేవా? తండ్రి ఒక వ్యక్తి అండి, అంటే తండ్రికి సంగతులు ఉన్నాయి. తండ్రి పంపాడండి, తండ్రి కొన్ని సంగతులు ఉన్నాయి. తండ్రికి సంబంధించిన విషయాలు, the things related to the Father. ఒకటి, number 1, the promise of the Father. తండ్రి యొక్క వాగ్దానం. డిసెంబర్ 31 వాగ్దానం కాదు. తండ్రి చేసిన వాగ్దానం దేని గురించి? పరిశుద్ధాత్మను గురించి. తండ్రి చేసిన వాగ్దానం దేని గురించి? శక్తిని గురించి. తండ్రి చేసిన వాగ్దానం దేని గురించి? నువ్వు నింపబడి సాక్షిగా మారడం గురించి. తండ్రి చేసిన వాగ్దానం. తండ్రి చేసిన వాగ్దానం వేల వేల వాగ్దానాలు కాదు. తండ్రి చేసిన వాగ్దానం, it's about the Holy Spirit. The only promise Father made, Father God made is about Holy Spirit. తండ్రి వాగ్దానం ఏంటి? డబ్బులు కాదు. తండ్రి వాగ్దానం ఏంటి? మందిరం కాదు. ఇప్పుడు మనం ఈ సొలొమోను మంటపంలో ఇంటింట్లోనో లేకపోతే అక్కడెక్కడ ఉన్నాం, ఏదో ఇళ్లలో దాంకొని తలుపులు వేసుకొని మనం అలా భయపడుతూ జీవిస్తున్నాం. తండ్రి యొక్క వాగ్దానం మందిరాల గురించి, సమాజ మందిరాలకు ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి, దానికి సమాంతరంగా ఉన్నటువంటి వేరే చిన్న చిన్న ప్రార్థనా మందిరాలని కాదు. యూదా మతంలో సమాజ మందిరాన్ని పిలిస్తే మనం ఇక మీద ప్రార్థనా మందిరం అని పిలుచుకుందాం. కాబట్టి ప్రార్థనా మందిరాల గురించి కాదు ఆయన వాగ్దానం చేసింది. ఆయన పరిశుద్ధాత్మను గురించి వాగ్దానం చేశాడు. ఈ రోజులో ఎంతమంది పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానాన్ని లక్ష్యం చేస్తున్నారు? ప్రార్థనా మందిరాల గురించి ప్రవచనాలు పట్టుకొని ఉన్నారు. కానీ స్తోత్రం, పరిశుద్ధాత్మ నింపుదల గురించిన వాగ్దానం ఎంతమందికి గుర్తుంటుంది? ఒకటి తండ్రి వాగ్దానం, the father's promise. ఆయన యొక్క మాట, ఆయన యొక్క భవిష్యత్వాన్ని ఆయన ఇస్తాను అని చెప్పింది. రెండో విషయం, అపోస్తుల కార్యములో 1వ అధ్యాయం 7వ వచనం. అపోస్తుల కార్యము
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం ఉంచుకొని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనంలో పెట్టుకున్నాడు, తన కంట్రోల్లో పెట్టుకున్నాడు, తన హ్యాండ్లో పెట్టుకున్నాడు, తన చేతిలో పెట్టుకున్నాడు. దేన్ని పెట్టుకున్నాడట తన చేతిలో? కాలాన్ని, సమయాన్ని తన చేతిలో పెట్టుకున్నాడు. చూసారా? కాలాన్ని, సమయాన్ని మన చేతిలో మనం పెట్టుకోలేము. ఈ రోజుని నేను నా చేతిలో పెట్టుకోలేను. ఫిబ్రవరి 23 అని చెప్పబడినట్టు ఈ తేదీని నా చేతిలో నేను పెట్టుకోలేను. కాలంలో నేనున్నాను, నా చేతిలో కాలం లేదు. కానీ తండ్రి చేతిలో కాలము సమయము ఉందట. చూసారా? తండ్రి చేతిలో ఉంది కాబట్టి తండ్రి తనకి ఇష్టం వచ్చినట్టుగా ఆపరేట్ చేసుకుంటాడు. తండ్రి తన స్వాధీనములో, తన ఆధీనములో, తన వశములో తన దగ్గరే పెట్టుకున్నాడు. వేరే వాళ్ళకి దాన్ని కేటాయించలేదు. స్తోత్రం. కాలములు సమయములు తన తండ్రి తన ఆధీనంలో పెట్టుకున్నాడు. కుమారుడైన నా ఆధీనంలో ఉంచలేదు, పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంచలేదు. రెండోది తండ్రి యొక్క ఆధీనము అంటే ఏంటి అని మనం అర్థం చేసుకుంటే 1వ అధ్యాయం 7వ వచనం నేను చదువుతున్నాను, మీకు కాస్త అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో. He answered, the Father is the one who sets the fixed dates and the times of their fulfilment. You are not permitted to know the timing of all that he has prepared by his own authority. ఆయన యొక్క స్వాధీనం అంటున్నప్పుడు ఆయన యొక్క అధికారం, ఆయన యొక్క power. The Father is the one who sets the fixed dates. Dates decide చేయాల్సింది ఎవరు? ఫిక్స్డ్ చేయాల్సింది ఎవరు? ముహూర్తాలు పెట్టాల్సింది ఎవరు? ముహూర్తం అంటే ముహూర్తం అనే ఉద్దేశంతో కాదు, అంటే మన లోకంలో ఉన్నవాళ్ళు ముహూర్తాలు, రాహుకాలాలు ఇవన్నీ చూస్తున్నట్టుగా fixed dates plus and the times of their fulfilment, నెరవేర్పు కాలాలను తండ్రి తన చేతిలో పెట్టుకున్నాడండి. నిర్ణయించబడినటువంటి సమయాన్ని, నెరవేర్పు జరగాల్సిన కాలాల్ని తండ్రి తన ఆధ్వర్యంలో పెట్టుకున్నాడు. దాన్ని తన కింద పెట్టుకున్నాడు, తన కాళ్ళ కింద పెట్టుకున్నాడు, తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నాడు అని దాని అర్థం. ఒకటి తండ్రి వాగ్దానము, రెండోది తండ్రి యొక్క స్వాధీనము, తండ్రి యొక్క అధికారం. మూడో విషయం యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద
నేను తండ్రిని వేడుకుంటాను. I will pray to God, I will pray to my Father.
ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉంటకై మీకు అనుగ్రహిస్తాడండి. నేను వేడుకుంటుండగా నా వేడుకోలు యొక్క ఫలితంగా, నా ప్రార్థనా ఫలితంగా, నా ప్రార్థనకు జవాబు వస్తుంది. నా ప్రార్థన ఆయన ఎప్పుడు ఆలకిస్తాడు. కానీ నేను ఈ విషయమై ప్రార్థిస్తే మీకు ఆరోగ్యం రావాలి, మీకు తలనొప్పులు తగ్గాలి, కాళ్ళ నొప్పులు తగ్గాలి, కీళ్ళ నొప్పులు తగ్గాలి, మీరు ఇల్లు కట్టుకోవాలి, మీ కూతురు పెళ్ళి కావాలి, మీ కొడుకు, దీని గురించి కాదు నేను అడిగేది. నేను వేడుకొందును. దేని గురించి? యేసు వేడుకుంటా అని చెప్పాడు. ప్రభువా, వాళ్ళకి ఏమి ఇచ్చినా ఈ పని నీ ఆత్మనిచ్చి, కదా. వేరొక ఆదరణకర్తనివ్వు. నేను ఆదరణకర్తగా ఉన్నాను, వాళ్ళకి ఆదరణకర్తనివ్వయా. They need the comforter. వాళ్ళకి కంఫర్ట్ కావాలని కాదు, కంఫర్టర్ కావాలి, ఆదరణకర్త కావాలి, ఆదరించేవాడు కావాలి, ఆంతర్యములో ఉండి ఆదరించేవాడు కావాలి. ఆయన్ని ఇచ్చేసి give comforter to him, to my sons, my daughters, my pastors, my apostles, my prophets. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము, తండ్రి యొక్క అనుగ్రహం, లేకపోతే తండ్రి యొక్క సమ్మతం. తండ్రి ఇవ్వాలి, తండ్రి శాంక్షన్ చేయాలి, తండ్రి బిల్లు శాంక్షన్ చేయాలి, తండ్రి సంతకం పెట్టేయాలి, తండ్రి సీల్ వేసి ఇవ్వాలి. ఎస్, it is granted అని. It was not rejected, it was not delayed. తగిన సమయంలోనే మీరు కొద్ది దినముల్లోగా, ఎప్పుడు ఎన్ని రోజులు, 10 రోజుల, 20 రోజుల, 30 రోజుల, 2 నెలల కాదు, వితిన్ 10 days జరిగిన విషయం. యేసు ప్రభు యొక్క ప్రవచనము, పరిశుద్ధాత్మను గురించిన ప్రవచనం నెరవేరింది. అనగా యేసు ప్రభు యొక్క ప్రార్థనకు, పరలోకంలో వెళ్ళి చేసినటువంటి ప్రార్థనకు జవాబు వచ్చింది. ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత చేసిన మొట్టమొదటి ప్రార్థన పరిశుద్ధాత్మ కొరకే. తనకు పరిశుద్ధాత్మ కాదు, తన ప్రజలకు పరిశుద్ధాత్మ కావాలని. స్తోత్రం. This is important. నాలుగో విషయం, అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 19వ వచనం.
ప్రభు సముఖము నుండి విశ్రాంతి కాలములు
ప్రభువు యొక్క సముఖము నుండి విశ్రాంతి కాలములు.
వచ్చినట్లును.
చాలండి. ఎక్కడి నుంచి వస్తుంది విశ్రాంతి కాలాలు? ప్రభు సముఖము నుండి. సముఖము అంటే ఫేస్ ఆఫ్ గాడ్, అనగా ప్రభు ముఖమున్న చోట, ప్రభు దృష్టి ఉన్న చోట, ప్రభు సాన్నిధ్యము, ప్రభు యొక్క సన్నిధి ఉన్న చోట, ప్రభు ఉన్న చోట, ప్రభు ఉన్న చోట నుంచి, అనగా పరలోకము నుండి, అనగా సియోనులో నుండి, అనగా పైనుండి, అనగా మూడో ఆకాశము నుండి, అనగా పరదేశం నుండి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు సముఖము నుండి ఏమొస్తాయంట? విశ్రాంతి కాలములు, the times of refreshing. మిమ్మల్ని పరలోకం రిఫ్రెష్ చేయగలదు. ఏదో కూల్ డ్రింక్ తాగడం వల్ల, థమ్స్అప్ లేకపోతే లిమ్కానో ఏదో తాగడం వల్ల మీరు రిఫ్రెష్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. అటువంటి రిఫ్రెష్మెంట్, సేద తీరేటువంటి అనుభవం, రిలాక్సేషన్ అనుభవం ప్రభు సముఖము నుండి విశ్రాంతి ప్రభు సముఖము. పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచి వచ్చాడు? యేసు ఎక్కడున్నాడు అప్పటిదాకా? తండ్రితో ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, అనగా యేసు ఉండెను. యేసు దేవుని దగ్గర ఉండెను. దేవుడు యేసు కలిసి ఉన్నారు, తండ్రి కుమారుడు కలిసి ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయం నాలుగు విషయాలు తండ్రి సంబంధం. ఒకటి the promise of the father, రెండోది the authority of the father, తండ్రి యొక్క స్వాధీనం. మూడోది తండ్రి యొక్క సమ్మతం, తండ్రి యొక్క father's permission or father's granting. నాలుగోది తండ్రి యొక్క సముఖం. దేవుని స్తోత్రం. మనకో తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి దగ్గర నుంచి ఒక వాగ్దానం నెరవేరాలి. తండ్రి యొక్క స్వాధీనంలో కొన్నున్న వాటిని మనం చూస్తూ ఉండాలి. తండ్రి యొక్క సమ్మతాన్ని మనం గ్రహించాలి. తండ్రి యొక్క సముఖం నుంచి మనం పొందుకోవాలి. దేవుని స్తోత్రం. అట్టి అనుభవాలతో మనం ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా.